NavataTVకి స్వాగతం.
శబరిమలలో అపచారం, పోలీసు అసభ్యకర సైగలు చేశాడని భక్తుల ఫిర్యాదు. ప్రతి ఏటా లక్షలాది మంది అయ్యప్పలు శబరిమల స్వామి వారిని దర్శించుకునేందుకు వెళ్తారు. అంతటి పవిత్రమైన ఆలయ సమీపంలో అపచారం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమగోదావరి జిల్లా భక్తులు శబరిమల వెళ్లారు. క్యూ ఎక్కడా అని అడిగినందుకు కేరళ పోలీసు అధికారి ప్యాంట్ జిప్ ఓపెన్ చేసి అసభ్యకరంగా సైగలు చేశాడని వాళ్లు వాపోయారు. ఆందోళనకు దిగడంతో ఇతర సిబ్బంది ఆ అధికారిని సైలెంట్గా బయటకు పంపించేశారని తెలిపారు.
నా పేరు నాగబాబు అండి. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అండి. నేను దర్శనానికి వచ్చానండి. వస్తుంటే ముందు బంగారు మెట్లు ఎక్కి అలా వెళ్ళానండి. తిరిగి వస్తే మళ్ళీ ఇటు వచ్చాను. ఒక ఆఫీసర్ వచ్చి దర్శనం అవ్వలేదని అంటే జిప్పిప్పు చూపిస్తున్నాడండి.
క్యూ లైన్ ఎక్కడా అని అడిగినందుకు మన తెలుగు వాళ్ళని అసభ్యంగా ప్రవర్తించారు ఇక్కడ కేరళ గవర్నమెంట్ అయినా ఒక పోలీస్ అయినా. ఆ పోలీసుని మనం ఎవరో ఎక్కడా అని అడుగుతుంటే ఆయన దొడ్డిదారిన బయటకు పంపేసి ఆయన లేరు, మీకు ఇంకా మీకు స్పెషల్ దర్శనం మీకు ఇప్పిస్తాం, దర్శనం కోసం మనం వచ్చామేంటండి మనం.